Telangana assembly ఎన్నికల్లో సత్తా చాటిన Congress సార్వత్రిక ఎన్నికల్లోనూ మెజార్టీ సీట్లు సాధించేలా ప్రణాళికతో పనిచేసింది. కనీసం 14 స్థానాల్లో విజయం సాధించాలన్న లక్ష్యంతో ముందుకు పోయింది. ఎంఐఎం, బీజేపీ, బీఆర్ఎస్లకు ఒక్కో స్థానం చొప్పున 3 పోయినా మిగిలిన 14 స్థానాలు తమ ఖాతాలో పడతాయన్న ధీమా పీసీసీలో వ్యక్తమవుతోంది. ఎంపీ ఎన్నికల్లో బీజేపీ ప్రభావం ఎక్కువగా కనిపించినప్పటికీ సామాజిక వర్గాల వారీగా కాంగ్రెస్కు ఎక్కువగా మద్దతు లభించినట్లు అంచనా వేస్తోంది. బూత్ ఏజెంట్లు, క్షేత్రస్థాయి నాయకుల ద్వారా పోలింగ్ సరళిని రాష్ట్ర నాయకత్వం క్షుణ్ణంగా పరిశీలించింది. అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఓట్ల అంచనా వేసుకున్న హస్తం పార్టీ డబుల్ డిజిట్ రావటం ఖాయమనే విశ్వాసంతో ఉంది. రాష్ట్రంలోని 17 లోక్సభ నియోజకవర్గాలలో నల్గొండ, ఖమ్మం, పెద్దపల్లి, మహబూబాబాద్, నాగర్ కర్నూల్, వరంగల్, భువనగిరి, జహీరాబాద్, ఆదిలాబాద్ సీట్లు ఖచ్చితంగా గెలుస్తామని Congress వర్గాలు వెల్లడిస్తున్నాయి. సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి, హస్తం పార్టీ అభ్యర్థి దానం నాగేందర్ల మధ్య గట్టి పోటీ ఉన్నట్లు భావిస్తున్నాయి. ఇక్కడ మైనార్టీలు, మున్నూరు కాపులతో పాటు బీసీల ఓట్లు తమకు అనుకూలంగా పడటంతో దానం నాగేందర్ గెలుపు ఖాయమని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానమైన మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్, సునీతా మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి మధ్య ముక్కోనపు పోటీ ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. మల్కాజ్గిరి పరిధిలో ఉన్న ఆంధ్ర, తెలంగాణకు చెందిన ఓటర్లు పోలింగ్ కోసం వారి సొంతూళ్లకు వెళ్లటం సైతం అనుకూలంగా అంశంగా Congress భావిస్తోంది. చేవెళ్లలో సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి, బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి మధ్య గట్టి పోటీ ఉన్నట్లు హస్తం పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అయినప్పటికీ తక్కువ మెజార్టీతో బయటపడతామన్న ధీమా మాత్రం Congress వర్గీయుల్లో కనిపిస్తోంది. మెదక్లో బీఆర్ఎస్, కమలం పార్టీ, Congress అభ్యర్థుల మధ్య త్రికోణ పోటీ నెలకొన్నట్లు తెలుస్తోంది. ఇక ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం కొడంగల్లో ఉన్న మహబూబ్ నగర్లో డీకే అరుణపై గెలుపు అంత సులువు కాదన్న భావన వ్యక్తమవుతోంది. అయితే కొడంగల్, జడ్చర్ల, షాద్నగర్ అసెంబ్లీ సెగ్మెంట్లలో మెజార్టీ వస్తే గెలుపు సాధ్యమేనని అంచనా వేస్తున్నారు. కరీంనగర్, నిజామాబాద్ నియోజకవర్గాలపై Congress పార్టీ దాదాపు ఆశలు వదులుకున్నట్లు స్పష్టమవుతోంది. నిజామాబాద్లో తాను గెలిస్తే అది అద్భుతమేనని జీవన్ రెడ్డి సన్నిహితులతో చెబుతున్నట్లు తెలుస్తోంది. మంత్రి పొన్నం ప్రభాకర్ తీవ్రంగా శ్రమించినప్పటికీ కరీంనగర్లోనూ చుక్కెదురయ్యే పరిస్థితి కనిపిస్తోంది. అక్కడ బీజేపీ నుంచి బండి సంజయ్ బరిలో ఉండడం, హస్తం పార్టీ అభ్యర్థి ప్రకటనలో జరిగిన జాప్యం వల్ల వెనకబడినట్లు అంచనా వేస్తున్నారు. 5 రోజుల్లో వెలువడనున్న ఎన్నికల ఫలితాలు ఎవరిని పార్లమెంటుకు పంపుతాయో వేచి చూడాల్సి ఉంది.